Bengaluru rave party సృష్టిస్తున్న ప్రకంపనలు ఎప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. ముఖ్యంగా టాలీవుడ్లోని పలువురు ప్రముఖుల పేర్లు గత కొన్ని రోజులుగా మీడియాలో గుప్పుమంటున్నాయి. వాళ్ళలో కొంతమంది బయటకు వచ్చి, ముఖ్యంగా అందరికీ పరిచయమైన సినీ నటి హేమ లాంటి వాళ్ళు పూర్తిగా తమను ఇరికించే కుట్ర జరుగుతుంది. ఆ టైంలో, ఈ రేవ్ పార్టీ జరిగిన టైంలో తాము హైదరాబాద్లోనే ఒక ఫామ్ హౌస్లో ఉన్నట్టుగా చెబుతూ వీడియోలు కూడా రికార్డ్ చేశారు. అయినప్పటికీ వాళ్ళ మీద వస్తున్న కథనాలు అయితే ఆగేలా కనిపించడం లేదు. దానికి తగ్గట్టుగానే ఎవరైతే ఇందులో పాల్గొన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళలో 87 మంది పాజిటివ్గా, అంటే drugs తీసుకున్నట్టుగా వాళ్ళు కన్ఫర్మ్ అయిందంటూ వార్తలు వస్తున్నాయి. వాళ్ళలో కొందరు సెలబ్రిటీల పేర్లు కూడా ఉన్నాయి. అసలు ఈ రేవ్ పార్టీ అరేంజ్ చేసిందే తెలుగు వ్యక్తి వాసు అనే వ్యక్తికి సంబంధించినటువంటి బర్త్డే పార్టీ అదంటూ కూడా కథనాలు వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు అందులో 87 మందికి, అంటే వాళ్ళ రక్త పరీక్షలో రేవ్ పార్టీలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న తర్వాత పోలీసులు వాళ్ళ రక్త నమూనాలు తీసుకుంటారు. వాటిని టెస్టులకు పంపించారు. ఆ శాంపిల్స్ అన్ని కూడా పాజిటివ్గా వచ్చి దాదాపు 87 మంది drugs తీసుకున్నారు. వాళ్ళలో సెలబ్రిటీలు కూడా ఉన్నారు అంటూ పోలీసులు కన్ఫర్మ్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఎఫ్ఐఆర్ కాపీ ఇంకా బయటికి పూర్తి స్థాయిలో రాలేదు. అంటే ఎవరెవరు అందులో ఉన్నారన్న పేర్లు అయితే బయటకు రాలేదు. ఎఫ్ఐఆర్ అక్కడ రేవ్ పార్టీ జరిగింది అన్నట్టుగా అయితే కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్కి దానికి సంబంధించిన కాపీలు బయటకు వచ్చాయి, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. అవన్నీ పక్కన పెడితే ఎవరెవరు ఉన్నారు అనేది పేర్లు అఫీషియల్గా ఇంకా బయటకు రాని పరిస్థితి. అవి వస్తే గానీ ఎవరెవరు ఈ drugs తీసుకున్నారు అనే దాని మీద స్పష్టత రాదు. అసలు వస్తాయా లేదా అన్నది కూడా అనుమానంగా ఉంది. ఈ సౌత్ సంబంధించిన స్టేట్స్లో ఎక్కడ ఈ drugs బయటపడ్డా లేదా drugs రాకెట్ బయటపడ్డా దానికి సంబంధించిన మూలాలనండి, లేకపోతే drugs తీసుకుంటున్న వ్యక్తులుగా కానీ టాలీవుడ్కి సంబంధించిన పలువురు పేర్లు బయటకు వస్తుండడం అనేది తీవ్ర ఆందోళనకైతే గురి చేస్తుందని సినీ ప్రేక్షకులు, సినీ ప్రేమికులు బాధపడుతూ ఉంటారు. వాళ్ళ విచారం వ్యక్తం చేస్తూ ఉంటారు. హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, చెన్నై కావచ్చు, ఇలా ఎక్కడ ఎలాంటి drugs విషయం బయటకు వచ్చినా లేదా drugs వినియోగానికి సంబంధించిన పేర్లు బయటకు వచ్చినా వాళ్ళలో టాలీవుడ్లో పలానా హీరో ఉన్నారు, పలానా యాక్టర్స్ ఉన్నారంటే ఇలాంటి పేర్లు బయటకు రావడం అనేది నిజంగానే ఆందోళన కలిగించే విషయం. ఇది ఒక కోణం అయితే, రెండోది తెలుగు రాష్ట్రాల్లో సంబంధించిన వ్యక్తులు లేదా తెలుగు రాష్ట్రాల్లో బయటపడుతున్న drugs విషయాలు. మన ఇటీవల కాలంలోనే వైజాగ్ పోర్టులో ఏ స్థాయిలో drugs బయటపడ్డాయి అనేది అందరూ చూశారు. దాదాపు 25,000 కేజీల drugs బయటపడ్డట్టుగా అప్పుడు వార్తలు అయితే వచ్చాయి. అది అందరినీ షాక్ గురి చేసింది. అది ఒక రకమైనటువంటి విషయం అయితే, రెండోది వినియోగదారుల్లో కూడా సెలబ్రిటీల పేర్లు, టాలీవుడ్కి సంబంధించిన వాళ్ళ పేర్లు ఉన్నాయంటూ వార్తలు రావడం అనేది కూడా అంతే ఆందోళన గురి చేస్తుంది. అయితే వీళ్ళందరికీ ఎందుకు శిక్షలు పడట్లేదు అనేది చాలా మంది వెలుబుచ్చి ఒక అనుమానం. కానీ నిజానికి ఇందులో గమనించాల్సింది ఏంటంటే, ఈ సెలబ్రిటీల పేర్లు ఏవైతే బయటకు వస్తున్నాయో వాళ్ళని ఎక్యూజ్డ్ గానో లేకపోతే వాళ్ళని కుట్రదారులుగానో కాకుండా వాళ్ళని బాధితులుగానే చూడాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఏదో ఒక దశలో పని ఒత్తిడి ఎదుర్కోలేకనో, లేకపోతే దాని నుంచి రిలాక్సేషన్ కోసమో, లేకపోతే కొంతమంది గ్లామర్ పెరుగుతుందనే అపోహతోనో ఈ drugs వినియోగానికి లేదా ఇతర మాదక ద్రవ్యాల వినియోగానికి వాళ్ళు అలవాటు పడిపోతున్నారు. ఇందులో వాళ్ళ బాధితులుగానే చూడాలి, అంటే విక్టిమ్స్గానే చూడాలి తప్ప వాళ్ళని కల్ప్రిట్స్గా చూడకూడదు అనేది అటు మానసిక నిపుణులు కావచ్చు, లేదా ఎవరైతే ఈ కౌన్సిలింగ్ ఇస్తారో వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి మాట. అందుకనే వాళ్ళని దాని నుంచి బయటపడేయడానికి రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించడమో లేకపోతే దానికి తగ్గ కౌన్సిలింగ్ ఎలా తీసుకోవాలనేది సూచించడమో లాంటి పనులే చేస్తుంది ప్రభుత్వం కానీ ఇతర అధికారులు కానీ. అంతే తప్ప వాళ్ళని ఇందులో ఎక్యూజ్డ్గా చూపించే ప్రయత్నం చేయడం లేదు. అలా చూపించడం కూడా కరెక్ట్ కాదనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కానీ దీనికి ఒక అడ్డుకట్ట వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఎలాంటి drugs సంబంధించిన విషయం బయటకు వచ్చినా అందులో కొంతమంది సెలబ్రిటీల పేర్లు బయటకు వస్తుండడం అనేది నిజంగానే అది కరెక్ట్ కాదు. అసలు దీని లోతు ఎంతవరకు వెళుతుంది, ఎలాగా సెలబ్రిటీలని ముగ్గులోకి దించుతున్నారు, వాళ్ళని ఎలా ట్రాప్ చేస్తున్నారు ఈ డ్రగ్ పెడ్లర్స్ అనే దాని మీద కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుందని సామాజికవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బట్ ఏమైనప్పటికీ ఇప్పుడు లేటెస్ట్గా రేవ్ పార్టీ అనేది, ఎందుకంటే ఇది ఇందులో కేవలం drugs అనే కాదు, రేవ్ పార్టీ అనే ఒక విపరీతమైనటువంటి కల్చర్, సొసైటీకి ఏమాత్రం సరిపడని, సొసైటీలో ఉండకూడని ఒక కల్చర్ అది ఎక్కువైపోతుంది. దీన్ని కూడా అడ్డుకట్ట వేయాల్సి ఉంటుంది. వీకెండ్స్లో హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో కూడా జరుగుతున్నాయంటే గతంలో కథనాలు వచ్చాయి. ఇప్పుడు కర్ణాటక పోలీసులు పట్టుకున్నటువంటి ఈ ర్యాకెట్తో, లేకుంటే ఈ రేవ్ పార్టీకి సంబంధించిన ఇష్యూతో ఇది మరింత ప్రబలంగా మారిందన్న విషయం కూడా అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఇలాంటి కల్చర్కి అడ్డుకట్ట వేయడంతో పాటుగా సెలబ్రిటీలను వాళ్ళు ఎలా టార్గెట్ చేస్తున్నారు, ఎలా ట్రాప్ చేస్తున్నారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే కనబడుతుంది. చూద్దాం పోలీసులు కానీ అధికారులు కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.